నమస్కారం అండి. నా పేరు సమ్మాల ధనరాజు అండి. మాది పదకొండవ వార్డు, మండపేట టౌను. ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారాలండి. విషయం ఏంటంటే, నిన్న కొవ్వాడ అప్పన్నబాబు గారు టీడీపీ నాయకులు, ఆయన జోగేశ్వరరావు గారు ఎటువైపు మాట్లాడమంటే అటువైపు మాట్లాడే స్థితిలో అతను అప్పన్నబాబు గారు అయిపోయి జాలి కలుగుతుంది నాకు. అతను చూసి, కొవ్వాడ అప్పన్నబాబుని చూస్తే నాకు జాలి వేస్తుంది. తోట త్రిమూర్తులు గారిని ద్రోహి అంటున్నారు, వీడు అంటున్నారు, ఆడు అంటున్నారు. అప్పన్నబాబు, నీకు మనస్సాక్షి ఉందా అసలు? నేను అడుగుతున్నాను, మమ్మల్ని మోకాళ్ళ మీద నుంచోబెట్టారా? ఆ రోజుని విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. ఆ రోజు నీకు నాకు అంటే నీ అనుచరుడికి నాకు తర్కం వచ్చి అక్కడ నేను ఆపుతాను, మీకు దమ్ముంటే రండి అనేసి నీ మీద సవాలు విసిరాను. త్రిమూర్తుల మీద నాకు కోపం ఏం లేదు, నీ మీద సవాలు విసిరాను. నీకు ఓపిక లేక నా నన్ను తట్టుకోలేకపోయాను. అది అది త్రిమూర్తులు గారి మీద గెంటావు నువ్వు. ఎందుకంటే త్రిమూర్తులు గారికి నాకు అలా పరిచయమే లేదు. అప్పటికి ఆయన ఎక్కడో రామచంద్రపురం ఉండేవారు, నేను మండపేట ఉండేవారు. ఆయన అలా నాకు తెలీదు, నేను ఆయనకి తెలీదు. ఆయన నేను ఎందుకు అలా చేస్తాను? మమ్మల్ని తీసుకెళ్ళి వెంకటాయపాలెం మోకాళ్ళ మీద నుంచి పెట్టారని వాగుతున్నాను. అది ఎంతవరకు కరెక్ట్? వచ్చారు కదా, ఇంకా కుర్రోళ్ళు ఉన్నారు కదా, నీకు కూడా తెలుసు కదా. అలా నిజం నిజం మాట్లాడే మనసాక్షి ఉందా నీకు? అలానే నిజం మాట్లాడుతాం నేర్చుకోరా, రేపు పొద్దున బాగుపడతావు. అంతేగాని ఇక్కడ ఉన్నని చెప్పి త్రిమూర్తులు గారు సూపర్ గొప్ప అంటాం, అక్కడికి వెళ్ళిపోయేమో జోగేశ్వరరావు గారు సూపర్ అంటాం, అది కరెక్ట్ కాదు అప్పన్న బాబు. ఏ అది రాజకీయంలో కరెక్ట్ కాదు. మాట్లాడి తప్పులేదు, కాకపోతే ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో, ఎవరికి ఎంత మర్యాద ఇవ్వాలో అలా మాట్లాడి మర్యాద ఇచ్చుకుంటే నీకు నాకు అందరికీ మంచిదే. అంతేగాని ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఆ రోజుని వెంకటాయపాలెం మేము వెళ్ళడానికి కారణం మా మాయ గారు, నీకు తెలుసు, దండింగి చిన్నారావు గారు, కాజులూరు మండలం సర్పంచ్ గారు, ఆయన తీసుకెళ్ళారు. ఆయన దగ్గర తీసుకెళ్తే ఏటి ధనరాజు ఇది కరెక్ట్ కాదనేసి అంటే, నీకోసం నీకోసం ఈ ట్రిప్కి అప్పనబాబు నగ్గించి ధనరాజు దగ్గరుండి అప్పనబాబు నగ్గాల వార్డులోని నువ్వు రాజీనామా చేసి నీకు నువ్వు మా పార్టీలోకి వచ్చా, ఇదంతా వద్దు మనకి, అయిపోయింది అయిపోయింది, నువ్వు చేసి మీ పార్టీకి రాజీనామా చేసి నువ్వు మా పార్టీలోకి వచ్చి అనేసి మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు. ఆయన చేస్తే అప్పుడు వచ్చి నీ జెండా నా భుజం మీద వేసుకున్నాను రా, నీ జెండా నా భుజం మీద వేసుకుని నేను దెబ్బలాడి నగ్గించాను నీకు. నీ మనసు నీ గుండె మీద చేసి మాట్లాడు, నువ్వు నువ్వు గుండె మీద చేసి మాట్లాడు. మాట్లాడే ముందు ఎవరు నగ్గించారు అక్కడ, ఎవరు పని చేశారు ఆ పార్టీకి, ఆ నాలుగు రోజులు ఎంత పని చేసాం మేము, ఎందుకు చేసాం? తోట త్రిమూర్తులు గారు అనే వ్యక్తి గారు చెప్పడం బట్టి మేము చేసాం, అంతే తప్ప అప్పనబాబు అలా అప్ప అప్పనబాబు అన్న అతనికి సీటు ఇవ్వకూడదని నేను ఆ రోజునే దెబ్బలాడాను. నేను అప్పనబాబు అతనికి సీటు అలా మండపేటలో ఎత్తుమేటి పదకొండు వార్డులోని ఆ సీటు కల్ పల్లవీది అది. రాజుబాబు ఏదో కాళ్ళు పెట్టుకుని ఏదో చేసే పని అనుసరు కదా ఉన్నారు కదా అనేసి ఆయన పుణ్యం గోళ్ళు ఇచ్చారు. ఆయన కూడా దెబ్బ కొట్టాం.
పరమ విరోధులన్నా క్షమించట్టు కానీ నీలాంటి వెన్నంటూ వెన్నుపోటు ద్రోహిని మాత్రం క్షమించకూడదు అప్పన బాబు. ఇది జోగిశ్వరరావు గారు కూడా తెలుసుకున్నా. జోగిశ్వరరావు గారు చాలా ఇది పాము కంటే విషం విషం జిమ్ముతాడు, తాసుపాము కంటే చాలా డేంజర్ అంటే అప్పన బాబు అతని వ్యక్తి. మాట్లాడుతుంటే బొమ్మలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారన్న విషయం తెలుసా నీకు? పదకొండో వార్డులో అంబేద్కర్ బొమ్మ పెట్టాం కదా, ఆ గొడవ తెలుసా నీకు? మన ఏరియాలో మనం బొమ్మ పెట్టుకున్నప్పుడు ఎదటోళ్ళని రెచ్చగొట్టి మన మీద గొడవలు పెట్టి మండుతున్న మండపేట అనేసి ఎడ్డంగి వచ్చింది తెలుసా నీకు ఆ విషయం? అప్పుడు ఎక్కడ ఉన్నావు? మన కాలనీలో మన ఇంటికాడ మన బొమ్మ అంబేద్కర్ బొమ్మ పెట్టుకుంటుంటే ఎదటోళ్ళ మీద ఎదటోళ్ళని ఉసిగెల్పి పంపించారు మీ జోగిశ్వరరావు గారు. ఆయనే బొమ్మకు డబ్బులు ఇచ్చి కూడా. అలాంటిది అక్కడున్న బొమ్మలు తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టాడు. ఈ ఇప్పుడు మాకు ఏం అక్కలొద్దండి, ఈ అంబేద్కర్ బొమ్మ, జగజ్జనరావు గారి బొమ్మ రోడ్డు మీద పెట్టారు, అది చాలు మాకు దళితులకి. ఆయన చేసిన ఇంక అంతకంటే మాకు ఏం చేయక్కర్లేదు. అయినా కానీ ఇంకెన్నో చేస్తున్నారు ఈయన. ఆ రెండు తీసుకొచ్చి రోడ్డు మీద రోడ్డు మీద పెట్టారంటే మాకు అదే గొప్ప అనుకుంటున్నాం మేము. అది కూడా నువ్వు కూడా వచ్చి శంకుస్థాపన కొబ్బరికాయ కొట్టు, దండాలు పెట్టుకున్నారు, మొగుడు పిల్లలు ఇద్దరు వచ్చారు కదా బాబు. మరి ఆ విషయం పక్కన పెట్టేసి ఇప్పుడు ద్రోహం అయిపోయారు ఆ త్రిమూర్తులు గారు. ఇది కరెక్ట్ కదా అప్పన బాబు. నువ్వు మాట్లాడితే మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడు. నా విషయం కానీ ఇంకోసారి మోకాళ్ళు వేయించారు అలాగే ఇలాగని మాట్లాడావంటే మాత్రం నేను ఊరుకొని చెప్తున్నాను. ఇది ప్రెస్ ముందు అందరి ముందు మిత్రులతో చెప్తున్నాను నేను. ఇంకొకసారి ఇది మొన్నోసారి చెప్పు, మళ్ళీ ఇలాంటిది కానీ రిపీట్ అయిందంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే నీ వేలో నువ్వు వెళ్ళిపో, మా నాయకుడిని కానీ ఆడు వీడు అంటే నాలుగు కోసేస్తాను, మళ్ళీ జాగ్రత్తగా మాట్లాడుతాను నేర్చుకో. తోట త్రిమూర్తులు గారు అనే వ్యక్తిని గొప్ప నాయకుడు, ఆయన రాష్ట్రానికే నాయకుడు ఆయన. అలాంటి వ్యక్తిని ఎలా మాట్లాడాలో నేర్చుకో, అప్పుడు బాగుపడతాను. అంతేగానేసి అలా ఏదో ఎవరో చెప్పారనేసి నీ ఇష్టమైన వాగితే దళితులందరినీ నువ్వు భుజాల మీద ఏం తిరుగుతున్నావు? నువ్వు దళితుల సోదరులారా మీరు మోసపోతున్నారని చెప్తున్నావు. మా మమ్మల్ని అందరు దళిత సోదరులందరినీ భుజాల మీద ఏం తిరుగుతున్నావు అప్పల బాబు? నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడుతూ నేర్చుకో, జాగ్రత్తగా మాట్లాడు. జై భీమ్.